న కార్తీక సమో మాస న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకారౌషధం న తు. కార్తీక మాసానికి గొప్పదైనటువంటి మాసం లేదు. శంకరునికి కూడా కష్టం వచ్చినటువంటి వేళ రక్షించగలిగిన శక్తివంతుడైన విష్ణువుకి మించిన దైవం లేడు. గంగ కంటే పవిత్రమైన జలము లేదు. ఓషధీ శక్తుల్లో ఉసిరికకి మించిన ఓషధీ గుణం ఉన్న ఫలము లేదు అని దీని అర్థం. ఈరోజు అష్టమి, దీన్నే గోష్ఠ అష్టమి అని పిలుస్తారు. గోష్ఠము అంటే ఆవులన్నిటినీ కట్టివేసేటటువంటి ప్రదేశం. గోప అష్టమి అని కూడా పిలుస్తారు. అంటే ఈ రోజున ఆవుల్ని పూజించవలసిన రోజు. ఆవుల్ని మాత్రమేనా కాదు, గో అనే శబ్దానికి సంస్కృతంలో స్త్రీలింగం అయితే ఆవు, పుంలింగం అయితే ఎద్దు అర్థం. కాబట్టి ఆవుల్ని అలాగే వృషభాలు అంటే ఎద్దుల్ని కూడా పూజించవలసినటువంటి రోజు. ఎందుకు ఆవుల్ని పూజించాలి, ఎందుకు ఎద్దుల్ని పూజించాలి, ఏమిటి దానివల్ల మాకు ప్రయోజనం? ప్రయోజనం అనుద్దిశ్య న మందోపి ప్రవర్తతే. ఏ ప్రయోజనమూ లేందే ఎవరో ఏం పని చెయ్యంగా ఎందుకు చెయ్యాలి? ఇది విశేషం, బాగా గమనించాలి. ఏ గోవులనేవి లోకంలో మనకు కనిపిస్తున్నాయో ఆ గోవుల్ని మనం ఈరోజు పెంచుకోవడం లేదు. కానీ ఒకప్పటి రోజుల్లో ప్రతి ఇంట ఒక్కొక్క గోవుని పోషించబడేటటువంటి విధానం ఉంటుండేది. లేదు కనీసం ఐదారేళ్లకైనా ఒక గోవు అంటూ ఉండేది. గోవుకి మాత్రమే మాత అని పేరు, మిగిలిన వేటికి ఉండదు. గేదె మాత అనరు, కుక్క మాత అనరు, గోవుని మాత్రమే గోమాత అంటారు. ఎందుకని? ఏ తల్లి పిల్లవాడిని కన్న తర్వాత దురదృష్టవశాత్తు ఎక్కడైనా కానీ మరణించినట్టయితే ఆ తల్లి యొక్క స్థానంలో తాను తల్లిగా నిలబడుతూ తల్లి ఇవ్వవలసినటువంటి పాలని ఇచ్చి ఆ పిల్లవాడిని రక్షించగలిగిన శక్తిమతి గోవు మాత్రమే. అంచేత అమ్మ తర్వాత అమ్మ ఆవు. అందుకనే పూర్వపు రోజుల్లో అక్షర అభ్యాసం చేశాక అమ్మ ఆవు అని చెప్పేవారు. అమ్మ తర్వాత అమ్మ ఎవరంటే ఆవే. మరో విశేషం కూడా ఉంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాన్ని ఇయ్యగలిగిన శక్తి ఉన్న ఒకే ఒక్క జంతువు ఆవు.
ఇది నిజం. రఘువంశం అనే పేరు కలిగిన మహాకావ్యం ఉంది. ఆ కావ్యాన్ని కాళిదాస మహాకవి రాశాడు. అమ్మవారి చేత స్వయంగా కవిత్వాన్ని అలా వరరూపంగా పొందినటువంటి పరమోత్తముడు ఆయన. ఆయన రాసిన రఘువంశ కావ్యంలో దిలీపుడను మహారాజు. ఆ మహారాజుకి భార్య పేరు సుదక్షిణ. ఎంతకాలం వాళ్ళు రాజ్యాన్ని చేస్తున్నా, ఎన్ని సుఖాలను అనుభవించినా, ఏ విధమైన యజ్ఞాలు యాగాలు చేసినా, దానాలు ధర్మాలు ఆచరించినా సంతానం అంటూ లేదు. లోకంలో సంతానం లేనటువంటి దుఃఖం సామాన్యమైనది కాదు. అంతటి ఆ కష్టంలో ఉన్న దిలీపుడు కుల గురుం వశిష్ఠం ప్రపేదే, తన కులానికి గురువైనటువంటి వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగపడి, స్వామి అనపత్యోస్మి తే దేవ, అనపత్యోస్మి తే అంటే నీకు విన్నవించుకుంటున్నాను అని అర్థం. అనపత్యుణ్ణి అయ్యానంటే సంతానం లేనివాడిగా ఉన్నాను, కాస్త నన్ను రక్షించు అని భార్యతో కలిసి వెళ్ళి అడిగాడు. సంప్రదాయాన్ని తెలియచేస్తుంది పురాణం. ఎక్కడైనా ఒక గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు తాను ఒక్కడే వెళ్ళకూడదు, భార్య సమేతుడై వెళ్ళాలి. ఎందుకని? ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన నువ్వు ఇలా వ్రతం చెయ్యి, లేకపోతే యాగం చెయ్యి, ఓ యజ్ఞం చెయ్యి, మరోటి చెయ్యి అని చెప్తే అలాగే చేస్తానని ఆయన చెప్పి ఇంటి దగ్గరికి వచ్చి ఇలా మనం యాగం చేయాలంటే నాకు కుదరదు, నేను చేయను అందనుకోండి ఈవిడ, అప్పుడు ఇబ్బంది వస్తుంది. అంచేత భార్యతో సహా అక్కడికి వెడితే ఆయన చెప్పవలసిన విధానాన్ని అంతటినీ చెప్తే ఈమెకి కూడా ఆయనే చెప్పినటువంటి కారణంగా, ఆమెకి చెప్పే కాలంలోనే ఈయన కూడా వింటూ ఉన్నటువంటి కారణంగా ఇద్దరికీ అక్కడే ఓ బీజం పడుతుంది, ఈ పని చెయ్యాలి అని. అంచేత భార్యా సమేతుడై వెళ్ళాడు. ఆయన చెప్పాడు, ఓ పని చెయ్యండి, గో సేవని కానీ ఒక సంవత్సర కాలం మీకు చేస్తే తప్పక సంతానం కలుగుతుంది అని. గో సేవ. సంతానం లేనటువంటి వాళ్ళందరూ జాగ్రత్తగా ఆలకించవలసిన, శ్రద్ధగా వినవలసినటువంటి విశేషం ఇది. గోసేవ చేయండి. వెంటనే రాజు అన్నాడు, నేను రాజకార్యాల్లో ఉంటాను, నిరంతరం అమాత్యులు అంటే మంత్రులు వస్తూ ఉంటారు, సేనాధిపతులు వస్తూ ఉంటారు, భటులు వస్తూ ఉంటారు, ఇంకా రాజకార్యాలు అనేకం ఉంటాయి, అంతఃపుర విశేషాలని పరామర్శిస్తూ ఉండాలి, రాజ్య ప్రజల్ని ఏలుతూ ఉండాలి, ఇన్ని ఇబ్బందులు నాకుండగా గోసేవని నేను ఏ విధంగా చేయగలను అని. వశిష్ఠుడు అన్నాడు, నీకు సంతానం అంటూ కలిగితే ఆ సంతానానికి నీ వల్ల మళ్ళీ రాజరికం అంటూ వస్తే అతడి ద్వారా మళ్ళీ ప్రజ అంతా కూడా సుఖంగా పరిపాలింపబడగలుగుతుంది. నువ్వే అనపత్యుడివి అంటే సంతానం లేనివాడివే అయినట్టయితే అపుత్రస్య గతిర్నాస్తి, సంతానం లేనటువంటి వాడికి ఉత్తమ గతులుండవు కాబట్టి ఇంత రాజ్యానికి సంబంధించిన హోదాలని నువ్వు అనుభవించినా నీకు ఉత్తమ గతులుండవు. ఒకటి. రెండు, రాజ్యానికి రాజుని ప్రసాదించకుండా పోయాడు ఫలానివాడు అనేటటువంటి అపకీర్తి ఈ లోకంలో మిగులుతుంది. ఆ లోకంలో నీకు మోక్షం ఉండదు, ఈ లోకంలో నీకు కీర్తి ఉండదు. ఈ కీర్తిని ఆ అప్రతిష్టని రెంటిని మూటగట్టుకోవడం కంటే ఓ సంవత్సర కాలం రాజ్యాన్ని విడిస్తే నష్టమే ఉంది. నీకు ఇష్టమైనటువంటి ఒక ప్రధానమంత్రిని పిలిచి అతని తల మీద రాజ్యభారాన్ని పెట్టి మధ్య మధ్యలో నువ్వు ఆ రాజ్యానికి సంబంధించిన విశేషాలను అడగడం కాకుండా మొత్తం రాజ్యభారం రాజ్యభారం అంతా అతని మీద పెట్టి నువ్వు గోసేవకి తరుడు. గురువు అంటే ఎలా ఉండాలి? శిష్యుణ్ణి శాసించేలా ఉండాలి. శిష్యుడు ఎలా ఉండాలి? గురువు చెప్తే నమ్మేవాడుగా ఉండాలి. అలాంటి గురువు శిష్య సంబంధం ఇద్దరిది. ఖచ్చితంగా అధునైవ సంచితిష్యే, ఇప్పుడే విడిచేస్తున్నాడు అని సంవత్సర కాలం పాటు నేనిక రాజ్యాన్ని చేయడం లేదని ప్రకటించినటువంటి ఆ దిలీప మహారాజు సుదక్షిణతో సహా ఈ వశిష్ఠునికి ఉండేటటువంటి ఏ గోశాల అయితే ఉందో ఆశాలలోనే ఉండమరించాడు. బాగా గమనించుకోవాలి. సంతానం ఎంత గొప్పది అంటే బ్రహ్మాండమైనటువంటి మణిమయ మందిరాలలో ఉండేటటువంటి రాజు గోశాలలో ఉండడానికి ఇష్టపడ్డాడు. తన భర్త గోశాలలో ఉంటే నేను అక్కడే ఉంటానంది ఆవిడ. ఆవిడ కూడాను సహ ధర్మచారిణి అంటే భర్త ఏ విధమైన ధర్మాన్ని ఆచరిస్తున్నాడో ఆ ధర్మానికి అనుకూలిస్తూ చరించేది ఎవరో ఆవిడ సహ ధర్మచారిణి. ధర్మాన్ని చరించడంలో ఆయన సహా కలిసి ఆచరించేది తప్ప నువ్వు అలా ఉండు నేను ఇలా ఉంటాను అనేది కాదు. లోకంలో పురాణాన్ని విన్నట్టయితే ఇలా ఉంటే బాగుంటుంది కదా అనే ఊహ కలుగుతుంది. ఇలాంటి సందర్భంలో నవ్వు వచ్చే మాటలు ఏవైనా చెప్పేసుకున్నాం అనుకోండి, ఈ రోజుల్లో వెళ్ళైతే అలా ఉంటారో అది ఇది మాట్లాడామనుకోండి, మళ్ళీ మనం ఈ లోకానికి వచ్చేసి ఇంత బిగువున్నటువంటి కథని పల్చన చేసేసుకుంటాం. బాగా గుర్తుంచుకోవాలి ప్రేక్షకులు. అంచేత ఏవైనా సరే సంతానం కోసం మనం కలిసి ఈ వ్రతాన్ని, ఈ ధర్మాన్ని, ఈ యాగాన్ని, ఈ యజ్ఞాన్ని చేయాల్సిందే అనే అభిప్రాయం కలిగించాలి అంటే గురువు గట్టిగా ఉండాలి, శిష్యుడైనటువంటి తాను ఆచరించాలనే నిశ్చయమైనటువంటి ఒక విధానానికి రావాలి. అంచేత సుదక్షిణ దిలీపుడు ఇద్దరూ కలిసి గోశాలలోనే ఉందామని అనుకున్నారు. కారణం సంతానం కలగాలి కాబట్టి.
అంత కఠినంగానూ వాళ్ళు నిర్ణయాన్ని తీసుకుని రాజ్యాన్ని విడిచి గోశాలలో ఉంటూ ఉంటే వాళ్ళ దినచర్య ఎలా ఉండేది? పొద్దునే ఆ ఆవుని విప్పేసేసిన తర్వాత దానికి కావలసినంత గడ్డి అంతా పెట్టి కుడితిని తాగించి ఆ సుదక్షిణాదేవి పంపించేస్తే దిలీపుడు కర్ర భుజాన వేసుకుని బయలుదేరేవాడు. స్థిత స్థితాం ఉచ్చలిత ప్రయాతాం నిషేదుషీం ఆసనబంధధీర. ఎంత స్పష్టంగా చెప్పాడో కాళిదాసు చూడండి. స్థిత స్థితాం, ఆ గోవు వెడుతూ ఉంటే అది ఎక్కడైనా ఆగిపోయినట్టయితే ఈయన ఆగిపోయేవాడు. ఉచ్చలిత ప్రయాతాం, అదొక్కసారి మళ్ళీ లేచి అలా బయలుదేరితే ఈయన కూడా అప్పటి వరకు కూర్చుని మళ్ళీ బయలుదేరేవాడు. నిషేదుషీం ఆసన బంధధీర. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏ చెట్టు నీడనో లేకపోతే మార్గ మధ్యంలోనో అదొకసారి అలా కూర్చుంటే ఆసన బంధధీర, ఈయన కూడా గట్టిగా మఠం వేసుకుని అక్కడ కూర్చుని నాలుగు దిక్కులు చూస్తుండేవాడు. ఏవైనా సింహాలు కానీ పులులు కానీ ఇంకా ఏవైనా వ్యా ఇతరమైనటువంటి ఈ గోవుని చంపడానికి వచ్చేటటువంటి జంతువులు వస్తున్నాయేమో అని. అంతేకాదు, నీరు కావలసి వస్తే జలాభిలాషి జలమాదధాన, అది కానీ నీళ్లు తాగాలి అని అనుకున్నట్టయితే వెంటనే నీటిని అందించేవాడు. ఛాయేవ తాం భూపతిరన్వగచ్చత్. వ్యక్తి వెడుతూ ఉంటే వ్యక్తి వెనకాల నీడ ఎలా అనుసరిస్తుందో, వ్యక్తి ఏ పని చేస్తే నీడ కూడా అదే పనిని అలా చేస్తుందో, అలా ఆవు వెడుతూ ఉంటే వెళ్ళేవాడు, కూర్చుంటే కూర్చునేవాడు, లేచి ప్రయాణిస్తే ఈయన లేచి ప్రయాణించేవాడు. మొత్తం ఆవు ఏం చేస్తోందో అలా నీడలా ఆవుని అలా సేవించడం ప్రారంభించాడు. మొత్తం అంతా మేపేసి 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 సాయంత్రం ఇంటికి వచ్చేటటువంటి వేళ కాగానే దిలీపుని యొక్క భార్య అయినటువంటి సుదక్షిణాదేవి స్వచ్ఛమైనటువంటి పాత్రని తీసుకుని దాంట్లో పసుపు కుంకుమలని పెట్టి హారతిని ఇచ్చి మొత్తం అంతా ఆ గోవుకి ఈ విధమైనటువంటి హారతిని ఇచ్చి ముఖానికి పసుపు పూసి బొట్టుని పెట్టి లోపలికి ఆహ్వానించేది. శృంగాంతరం ద్వారమివార్థ సిద్ధే. ఆవు యొక్క రెండు కొమ్ములు ఇలా ఉండేటటువంటి మధ్య భాగాన్ని చూసి ఏ పనినైనా కానీ ప్రారంభించినట్టయితే నిశ్చయంగా ఆ కార్యం సఫలమవుతుందని శాస్త్రం చెప్తున్నమాట. కాబట్టి ప్రతినిత్యం ఆ తల్లి అంటే దిలీపుని భార్య అయిన సుదక్షిణ సాయంత్రం అలా స్వాగతాన్ని పలికి ఆ కొమ్ముల మధ్యన పూజించి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి ముమ్మారు ప్రదక్షిణం చేసి తిరిగి గోశాలలోనికి ఆ ఆవుని తెచ్చి దిలీపుడు ఇంత జాగ్రత్తగా వాళ్ళిద్దరూ గో సేవని చేస్తూ ఉంటే ఓ రోజున అమ్మవారికి అయ్యవారికి పరీక్ష చేయాలనే బుద్ధి పుట్టింది. ఇది కార్తీకంలోనే శివప్రీతికరమైన మాసంలోనే చెప్పుకోగలగడానికి చెప్పుకోవడానికి కారణం ఇదే. వీళ్ళిద్దరికీ ఆలోచన కలిగింది, ఏమండి ఇది ఏమైనా పద్ధతేనా? వాళ్ళు ఏదో సంతానం లేక సుఖంగా ఆ విధమైనటువంటి సంతానాన్ని పొందాలనే అభిప్రాయంతో ఇంత కష్టంగా వాళ్ళు గోసేవని చేస్తూ ఉంటే ఆ పార్వతీ పరమేశ్వరులు అలా పరిశీలించవచ్చునా పరీక్షించవచ్చునా అని మనకు అనిపిస్తుంది. అది కాదు, చేసేటటువంటి పూజలో చిక్కదనం ఎంత అని పరమేశ్వరుడు పరిశీలించి తీరతాడు. అది గమనించాలి. చాలామంది పూజకి కావలసిన వస్తుద్రవ్యాలు తెస్తారు, పురోహితుడిని పిలుస్తారు, ఇంకా అమోఘమైన అలంకరణలను చేస్తారు, మంచి విగ్రహాన్ని కొంటారు, అన్నీ చేస్తారు. ఏ భక్తి ప్రధానమో అది మాత్రం లేకుండా చేస్తారు పూజని. బాగా గమనించుకోవాలి. ఎవరిని దుర్విమర్శ చేయడం కోసం కాదు, నిజం అవునో కాదో ఒకసారి హృదయంలో పరిశీలించుకుని చూసుకోవాలి. ఆత్మ పరీక్ష అంటే అదే. అది ఎంత చిక్కదనంతో ఉంది, భక్తి ఎంతగా ఉండి ఈ వ్రతాన్ని చేస్తున్నాడు అని పరమేశ్వరుడు పరిశీలిస్తాడు సుమా అని గుర్తు చేయడానికి వీలుగానే మనకి అర్థం చేసేందుకు గానే అదిగో పరమేశ్వరుడు పార్వతి కలిసి ఈ దిలీపుణ్ణి పరీక్షించదలిచారు. ఎప్పుడైతే పరీక్ష చేయదలిచారో పరీక్షకి ప్రశ్నపత్రాన్ని ముందుగా ఎలా అయితే తెలియచేయరో అలా శంకరుడు పార్వతి కూడా మేం రేపు నిన్ను పరీక్షించదలుచుకున్నాం జాగ్రత్త అని ఏం సూచన చేయలే. యథాప్రకారంగా దిలీపుడు గోవుని తీసుకుని అలా వెడుతూ ఉంటే పెద్దదైనటువంటి సింహం ఒకటి వచ్చింది. చూసి ఆశ్చర్యపడ్డాడు దిలీపుడు. ఖచ్చితంగా ఇది మీదికి దూకుతుందని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకున్న మరుక్షణంలోనే అతని బుద్ధి చెప్పింది, ఏ విధంగానూ ఆహారం కాకుండా ఉండేలా నేను చేయవలసిన బాధ్యత కలిగినవాణ్ణి. ఎందుకని ఈ గోరక్షణ నా బాధ్యత, ఈ గోసేవ చేస్తేనే నాకు సంతానం కలుగుతుంది కాబట్టి నా మాటలని నమ్మి వశిష్ఠుడు తన హోమధేనువైనటువంటి కామధేను పుత్రికని నాకు ఇచ్చాడు కాబట్టి నేను దీన్ని రక్షించాల్సిందే. నా ప్రాణాలు పోయిన తరువాత ఏమో దానికి కావాలి తప్ప నేనుండగా మాత్రం దాని ప్రాణం పోతే తప్పు చేసిన వాడిని అవుతాను, నా సంతానం మాట అలా ఉంచి అని అనుకుని నిశ్చయంగా ఆ సింహంతో పోరాడడానికనే నిశ్చయించుకున్నాడు. అలా వెడుతూ ఉన్నటువంటి సందర్భంలో అది వచ్చింది మీదికి. ఒక్కసారిగా పంజా పెద్దగా విప్పింది. విప్పి ఆ గోవు మీద కొట్టడానికని నిశ్చయం చేసుకుంది. ఇక్కడే కథను ఆలోచించాలి.
వెడుతూ ఉన్నటువంటి ఈ గోవు కామధేను పుత్రిక, సామాన్యురాలు కాదు. తనని తాను రక్షించుకోగలిగిన శక్తిమతి అయినా దిలీపునుకున్నటువంటి గో సేవా భక్తి ఎంతదో నిరూపించవలసి ఉంది కాబట్టి తాను ఏమీ రక్షించుకోలేని దనిగా భయపడుతూ వణికిపోతూ ఉంది. వెంటనే దిలీపుడు వెళ్ళాడు. ఆగు, ఒక క్షణం ఆలోచించు, నీకు కావలసింది మాంసమే కదా, నా శరీరం నిండుగా మాంసం ఉంది కదా, నన్ను చంపి తినే, అక్కడితో నీ ఆకలి తీరుతుంది. నేను బతికుండగా దీన్ని ఏం చేయడానికి వీల్లేదు. కారణం, దీని నుండి వచ్చినటువంటి పాలు ఏమున్నాయో ఆ పాలతో ఉదయ అస్తమయ కాలాల్లో నిరంతరం శివాభిషేకాన్ని చేసేంతటి ఉత్తమ ధార్మికుడు వశిష్ఠుడు. ఆయన మా కులానికి గురువు. ఆ గురు ధేనువుని నేను తీసుకొచ్చాను, కామధేను పుత్రికని తెచ్చాను. రెండు విధాలైనటువంటి తప్పు చేసిన వాడిని అవుతాను. సంతానం మాట అలా ఉంచు, అంచేత నువ్వు చంపడానికి వీల్లేదు. అప్పుడు గట్టిగా నవ్వుతూ ఆ మృగం అంది, ఏమిటయ్యా మాటలు, వెర్రి మాటలు మాట్లాడతావు, నాకు నీ ఆహారంగా వచ్చేటటువంటి మాంసం ఏం సరిపోతుంది? ఎప్పుడైతే నేను పుట్టానో, ఎప్పుడైతే ఈ గోవు పుట్టిందో, ఈ గోవు నాకు ఆహారంగా ఎప్పుడో లిఖించబడి ఉంది. ఒక ప్రాణికి ఒక ప్రాణి తినేది తినబడేది అని నిర్ణయింపబడిపోయింది ధాత్ర బ్రహ్మచేత. నువ్వెవడివి నాకు చెప్పేందుకు? ఎక్కడైనా సింహాలు పులులు మనుషుల్ని తినవు, మృగాలని ఇదిగో ఇట్లా జంతువుల్ని, బాగా బలిష్టమైన మాంసం కలిగినటువంటి జంతువుల్ని వధించి తింటాయి కానీ మనుషుల్ని కాదు. అడు తప్పుకో, నేను తినేస్తాను. తినడానికి వీల్లేదు. నన్ను చంపే, నేను సిద్ధంగా ఉన్నాను. నన్ను చంపిన తరువాత ఏం జరుగుతుందో నేను చేయలేను, ముందు నేను మాత్రం సిద్ధంగా లేను అని గట్టిగా అన్నాడు. బాగా ఆలోచించుకో. ఈ విధమైనటువంటి మాటల్ని మాట్లాడిన వాడిని నేను ఎక్కడా వినలా. చాలామంది ఆవుల వెంట రక్షణకి వచ్చినటువంటి వాళ్ళు నేను వస్తున్నానని ఒక్కసారిగా గర్జించిన మరుక్షణంలో భయపడి పారిపోయిన వాళ్ళనే చూశాను తప్ప నీలాగా నిలబడ్డ వాళ్ళని నేను చూడలే. ఇప్పుడు రాజా, నువ్వు రెండు తప్పులను చేస్తున్నావు. ఒకటేమిటో తెలిసినా, నీకు నువ్వుగా నీ ప్రాణాన్ని ఇచ్చుకుంటున్నావు. ఇది ఆత్మహత్యతో సమానం అవుతుంది. ఆత్మహత్య మహాపాతకం కాబట్టి ఆ తప్పుని చేసుకుంటున్నావు. రెండు, నేను నువ్వుగాని లేని పక్షంలో ఆవునొక్కదాన్నే చంపి వెళ్ళిపోతాను, కానీ నువ్వున్నట్టయితే నిన్ను కూడా చంపిన దాన్ని అవుతాను. కాబట్టి నువ్వు నిన్ను ఇచ్చుకుంటున్న వంకతో ఇద్దరిని చంపించేటటువంటి పనిని చేస్తున్నావు. ఇది విధానం కాదు. మూడు, నువ్వెక్కడో రాజ్యాన్ని చేస్తున్నానని నువ్వే చెప్తున్నావు. నీ రాజ్య ప్రజలందరినీ వంచించి నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు ఆహారంగా నాకైపోయినట్టయితే నీ రాజ్య ప్రజలందరూ దిక్కులేని వాళ్ళైతే వాళ్ళందరినీ అనాథరణి చేస్తున్నటువంటి దోషం కూడా నీలో వస్తుంది. మూడు తప్పులు చేయడం కంటే ఆ ఆవు నాకు విడిచిపెట్టేయడం తేలిక కదా.
ఎక్కడైనా ఒక పురాణాన్ని వింటూ ఉంటే ఇటువైపు వాళ్ళు వాదం చేసేటప్పుడు ఇదే నిజం అనిపిస్తుంది, అటువైపు వాళ్ళు వాదం చేసేటప్పుడు అదే నిజమని అనిపిస్తుంది. ఈ రెంటిని ఒక చోట చేర్చి నిర్ణ ధర్మ నిర్ణయాన్ని చేయవలసింది పరమేశ్వరుడు మాత్రమే. వెంటనే అన్నాడు, నువ్వు అన్నది నిజం కాదని నేను అన్నాను. ఆత్మహత్య చాలా నేరమైనటువంటిది, పిరికి బందలు చేసే పనే. కానీ నేను నేనుగా దీన్ని రక్షించవలసినటువంటి బాధ్యతని వశిష్ఠుని నుండి తీసుకుని మరీ వచ్చాను. నేను నేను ఈ వస్తువుని తిరిగి ఆయన ఇచ్చినట్టయితేనే అది ధర్మం. తిరిగి ఆయనకి ఇయ్యలేని పక్షంలో నేరం చేసిన వాడిని మళ్ళీ ఆ లోకాలని కోల్పోతాను. కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఈ ఆవుని సమర్పించవలసిన బాధ్యత కలిగిన నేను నేను జీవించి ఉండగా ఇయ్యాలి. కాబట్టి నేను మరణించిన తర్వాత నేను చెప్పలేను. కాబట్టి నా శరీరాన్ని నీకు అర్పిస్తాను, అంతేగాని దీంట్లో మరో మాట లేదన్నాడు. ఇలా కాసేపు వాద ప్రవాదాలు బాగా జరిగిన తర్వాత సరే అయితే కాసుకో, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పి పంచాయతీని మీదికి రాగానే ఈయన చాలా ధైర్యంగా అలా పరమేశ్వర స్మరణాన్ని చేసుకుంటూ తల వంచుకుని కూర్చున్నాడు. దిలీపుని యొక్క అమోఘమైనటువంటి భక్తి తత్పరతకి, విశ్వాసానికి, కులగురువైనటువంటి వశిష్ఠుని మీద ఉన్న గౌరవానికి, వంశాన్ని రక్షించుకోవాలనేటటువంటి ఆ ఉన్న దృఢ తత్పరతకి, లక్ష్యానికి ఆనందపడ్డటువంటి ఆ మృగం వెంటనే తన రూపాన్ని మార్చేసి పార్వతీ పరమేశ్వర రూపంతో సాక్షాత్కరించి, నేనేనయ్యా, మేమిద్దరం ఈ పరీక్ష చేయాలని ఆలోచనతో వచ్చి నిన్ను ఇలా పరీక్ష చేశాం. నేను శంకరుణ్ణి, పక్కనున్నటువంటి ఆమె భార్య పార్వతి, మేమిరువరము ఈ పరీక్ష చేసి నువ్వెంత నెగ్గుతావా అని ఆలోచించాం. నువ్వు పరీక్షలో విజేత అయ్యావు కాబట్టి నిశ్చయంగా వరాన్ని కోరుకో, వరాన్ని కోరుకో అన్నారు. వరాన్ని కోరుకో అన్నప్పుడు ఇంకేమైనా వరాలు కోరుకోవచ్చుగా. ఆయన ఒకే ఒక్క మాట అన్నాడు, వంశస్య కర్తారమనాథ కీర్తిం సుదక్షిణాయాం తనయం యయాచే. ఉన్నటువంటి కథని కాళిదాస మహాకవి కవితా ధోరణి కోసం కొద్దిగా మార్చాడు. కానీ నిజంగా ఉన్నటువంటి యథార్థమైన కథని మనవి చేస్తున్నాను. దోషం కాదు కాళిదాసుది, కొద్దిగా కవిత విశేషం కోసం కొంత మార్పు చేశాడు. సుదక్షిణాయాం తనయం యయాచే, ఆ సుదక్షిణ అనేటటువంటి భార్య యందు నాకు వంశకర్త అయినటువంటి పుత్రుడు కావాలి అని కోరాడు. వంశకర్త అంటే మళ్ళీ నాకు సంతానం కలిగాక మళ్ళీ వాడికి సంతానం కలగక వంశం లేక ఇబ్బంది పడకుండా ఉండకుండా అలా ఉండకుండా కాకుండా వాడు మళ్ళీ వెంటనే వంశాన్ని పొందేటటువంటి, అంటే పుత్రుణ్ణి కలిగించగలిగిన సమర్థత కలిగిన వాడుగా ఉండాలి. అంచేత నాకు పుత్రుడు కావాలి, ఆ పుత్రుడు మరొక పుత్రుడిని కొనగలిగిన శక్తిమంతు కావాలి, ఆ పుత్రుడు మళ్ళీ పుత్రుడిని కనగలిగినంత శక్తిమంతుడు కావాలి. ఇలా వంశం అవిచ్ఛిన్నంగా సాగిపోవాలి. అలా వంశం అవిచ్ఛిన్నంగా సాగిపోయేటటువంటి శక్తి కలిగిన పుత్రుడిని నాకు వంశస్యకర్తారం అనంతకీర్తిం. వాడు వంశకర్త మాత్రమే, కీర్తి లేనివాడైతే మళ్ళీ ఇబ్బంది కాబట్టి అనంత కీర్తిం, మంచి కీర్తి కలిగినటువంటి వాడిని సుదక్షిణాయాం, నా భార్య అయినటువంటి సుదక్షిణ ఎందే నాకు కావాలి, గోసేవలో నాకు ఆవిడ సహధర్మచారిణిగా ఉండి ఇంత శ్రమ పొందింది కాబట్టి అని వెంటనే పార్వతీదేవి వరం ఇచ్చింది. ఆ ఇచ్చిన కారణంగా దిలీపుడికి రఘు అనేవాడు పుట్టాడు. ఆ రఘువు పేరిట ఏర్పడ్డటువంటి వంశమే రాఘవుడు, అంటే రామచంద్రుడు అయ్యాడు. కాబట్టి రఘువంశం రఘువంశం అని ఏదైతే అంటున్నామో అది కేవలం గోసేవ వల్ల కలిగినటువంటి పుణ్యం ఫలితం. అంతటి ఉత్తమమైనటువంటి గోసేవని చేయవలసిన రోజు ఈరోజు. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు గోసేవని చేయడం అంటే సుదక్షిణ దిలీపుల్లా కాకుండా అంత చేయలేరు. కాబట్టి ఉద్యోగస్తులైనటువంటి వాళ్ళు గోవుకి ప్రతి రెండు రోజులకో మూడు రోజులకో ఏ కూరగాయలనో పచ్చిగడ్డినో ఎండుగడ్డినో కుడితినో ఇతరమైనటువంటి వస్తువుల్లో స్వచ్ఛమైనవి శుభ్రమైనవి వాటిని మాత్రమే అందిస్తూ ఉన్నట్లయితే వీలైనంత అవకాశం ఉన్నప్పుడు ఒక గంట గంటన్నరో ఆవులుండేటటువంటి ప్రదేశంలో కానీ ఉన్నట్లయితే నిశ్చయంగా తప్పక సంతానం కలుగుతుందనేది ఆ మహానుభావుడైన కాళిదాసు తెలియచేసినటువంటి మాట కాబట్టి, పురాణంలో కనిపించేటటువంటి మాట కాబట్టి ఈ పవిత్రమైనటువంటి గోష్ఠాష్టమి రోజున ఆ విధమైనటువంటి ప్రయత్నాన్ని చెయ్యాలి అని అందరినీ కోరుకుంటూ.